Hello guys, this is Kastafala YouTube channel. నేను చెప్పిన స్టైల్లో మీరు egg curry చేసుకొని తిన్నారనుకో హెవెన్ అనమాట, మై మర్చిపోతారు, అంత బాగుంటుంది. ఫస్ట్గా ఎగ్స్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా టమాటోస్ కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంతే ఆనియన్స్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా ఎగ్స్ తీసుకొని హాఫ్గా కట్ చేసుకోవాలన్నమాట. అన్ని ఎగ్స్ మీ ఇష్టం, మీరు ఎన్ని ఎగ్స్ తినాలనుకుంటారో అన్ని ఎగ్స్ తీసుకోండి. ఇట్లా హాఫ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత ఇలా ఎగ్స్ ఉన్నాయి కదా, నేను చూపిస్తున్న విధానంగా ఫస్ట్ వన్ సైడ్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉన్న ఎగ్స్ అన్ని డైరెక్ట్ ఫస్ట్ వేసేసుకోవచ్చు, లేదంటే ఒక ఫోర్ ఫోర్ ఫైవ్ ఫైవ్ లేదా టూ టూ అన్న ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ బ్యాక్ సైడ్ మంచిగా ఫ్రై కావాలి. ఆ తర్వాత ఒక్కొక్కటి తిప్పుతూ రివర్స్ చేస్తూ ఉండాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఫ్రై అయిన తర్వాత మంచిగా కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అట్లా కాసేపు కొంచెం హీట్ అయ్యే తర్వాత కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే తర్వాతకైనా యాడ్ చేసుకోవచ్చు, ఇప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. మంచిగా కలుపుకోవాలి. కొంచెం ఆ బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండు సైడ్లు తిప్పుతూ ఇలా కలుపుకుంటూనే ఉండాలి. మంచి మంచిగా బాయిల్ అవ్వాలి. మంచిగా బాయిల్ అవుతేనే ఆ నీసు స్మెల్ అనేది పోతుంది అనమాట. ఇలా మంచిగా బాయిల్ అవుతేనే చాలా కర్రీ కూడా బాగుంటుంది. కుక్కర్ గిన్నె తీసుకోవాలి. కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, ఇట్లా మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకోవాలి. ఇంతలో మీరేం చేయాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. ఇలాంటి ఫుడ్ వీడియోస్ ఏమైనా ఉంటే డైరెక్ట్ మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. తర్వాతకి కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత లైట్గా మళ్ళీ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మంచిగా మొత్తం కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత సేమ్ ఇలానే మంచిగా కలిసేంత వరకు, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి ఆనియన్స్. తర్వాతకి ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఏం చేయాలి, ఇందాకేమో ఆ ఎగ్స్ మీద లైట్ లైట్గా కారం, ఉప్పు, మసాలా ఐటమ్స్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా అదేం లైట్గా వేసుకోవాలి. ఇప్పుడేమో ఉప్పు కారం నార్మల్గా కర్రీస్ ఎలా వేసుకున్నాం అట్లా వేసుకోవాలి. కొంచెం గరం మసాలా కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ముక్కకి కారం మసాలా ఐటమ్స్ ఇవన్నీ పట్టాలన్నమాట. మంచిగా పట్టిన తర్వాత లైట్గా ఎసరు పోసుకోవాలి. ఎసరు పోయడం అంటే వాటర్ పోసుకోవాలన్నమాట. వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టేసి ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకున్న తర్వాత ఉడి ముక్కలన్నీ కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఇలా గంటెతోటి కొంచెం స్మాష్ చేయాలన్నమాట. కొంచెం మెత్తగా చేసుకోవాలి. ఇలా ఒత్తుతూ తిప్పుతూ ఉండాలి. చేసుకున్న తర్వాత మనం ఇందాక ఎగ్స్ ఉడకబెట్టుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఆయిల్లో, అవన్నీ తీసుకొని ఇప్పుడు మనం యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా ఇలా ఉంటుంది అన్నమాట.
ఇలా మొత్తం మెత్తగా చేసుకున్న తర్వాత ఎగ్స్ ఒక్కొక్కటైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ కడాయితో ఇట్లా డైరెక్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట, ఏం కాదు. మీకైతే టేస్ట్ కూడా బాగానే ఉంటుంది ఇలా చేసుకుంటే. మొత్తం ఈ మసాలా ఐటమ్స్, ఈ కర్రీ, టమాటోస్ మొత్తం పట్టాలి కదా ఈ ఎగ్స్కి, మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కాసేపు అలా ఉంచుకోవాలన్నమాట. కొద్దిసేపు అలా ఉడికించుకోవాలి. మళ్ళీ ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. ఇందాక మనం కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఓపెన్ చేసి ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకొని అలా కొద్దిసేపు ఉంచుకొని తీసేసుకొని సర్వ్ చేసుకొని తింటుంటే అబ్బబ్బబ్బబ్బా చాలా బాగుంటుంది. మీరైతే పక్కా ట్రై చేయాలన్నమాట. అంతే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు చాలా వస్తూ ఉంటాయి.